అండి, బొబ్బులు అంటేనే వీణలకు ప్రసిద్ధి. సో బొబ్బుల్లో తయారు చేసే వీణలు మన రాష్ట్రం కాకుండా పక్క రాష్ట్రాలు, పక్క దేశాలు కూడా ఇంపోర్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో రీసెంట్గా మేము బొబ్బుల్లో వీణలు చేసే కంపెనీకి వెళ్ళాం అనమాట. అక్కడ మీరు చూస్తున్నారుగా ఈ వీణ, ఈ వీణ వచ్చేసి మన బొబ్బులి ఎమ్మెల్యే గారు మన అయోధ్యకి గిఫ్ట్గా ఇస్తున్నారనమాట. సో ఈ వీణను తయారు చేయడానికి ఎన్ని రోజులు పట్టింది, అసలు వీణ ప్రత్యేకతలు ఏంటి, సో ఆ వీణను తయారు చేసే యజమానిని మనం అడిగి తెలుసుకున్నాం. నాలుగు నెలలు పట్టింది చేయడానికి. ఓకే, ఇదంతా సింగిల్ పీస్, మొత్తం అంతా ఒకే చెక్కతో, మొత్తం హెడ్తో కలిపి అంతా ఒకే చెక్కతో చేశారు.
హెడ్తో కలిపి హెడ్తో కలిపి ఒకే చోట.
ఓకే, నాలుగు నెలలు పట్టింది ఇది చేయడానికి. ఇది అయోధ్య మేబీ ఎప్పుడు వెళ్తుంది సార్ ఇది?
Next month వెళ్తుంది.
next. ఓకే, ఇది ఎన్ని కేజీలు ఉంటుంది సార్ బరువు ఇది?
బరువు ఎంత మ్యాక్సిమం ఒక ten kgs below.
Okay, ten kgs తక్కువగా ఉంటుంది.
అంటే ఇది వుడ్డే. యాక్చువల్లీ వీణకి ఏంటంటే ఇది రొటీన్ veena టైప్ కాదు, ఇది ఇది స్పెషల్ అనమాట.
స్పెషల్గా చేయించారు.
ఇది బొబ్బిలి చరిత్రకే ఇది స్పెషల్ అనమాట. అంతా కార్మిక చేత్తో చేసిన ఈ డిజైన్ అంతా అంతా హ్యాండ్ మేడ్.
డిజైన్ అంతా హ్యాండ్ మేడే.
అది కూడా వుడ్డే.
ఓకే
యాక్చువల్గా అల్యూమినియం పెడతారు, అది కూడా సేమ్.
ఓకే,
ఈ వీణకి ఏం కర్ర వాడారో దానికి కూడా అదే కర్ర.
ఇది ఇదివరకు ఇటువంటి చేశారు సార్ ఎప్పుడైనా? ఇదే ఫస్ట్ టైం
బొబ్బిలి చరిత్రలో లేదు, చరిత్రలో లేదు.
చరిత్రలో? ఇదే ఫస్ట్. ఓకే, ఫస్ట్ టైం అనమాట ఇది.
First time
so ఇది అక్కడ అయోధ్యలో పెడితే మాత్రం నిజంగా బొబ్బులకు ఒక గుర్తింపు అయితే ఉంటుంది పక్క ఇండికేటర్ అనమాట.
ఇండికేటర్, ఇండికేటర్. ఇది మా తాతలు తండ్రులు చేసేవారు. అంటే పనస కొమ్ము, తుప్పు కొమ్ము వేశారు. వాళ్ళ తర్వాత ఇప్పుడు మేము ప్లాస్టిక్ వేస్తున్నాం. ఇలాగా కర్రలోనే ఇలా డిజైన్ తీసుకురావడం అనేది మన బొబ్బిలి చరిత్రలో లేదు. చేయడం, కర్ర ఆ డిజైన్ మళ్ళీ తేవడం.
సో ఈ వీణను చూసాక నాకైతే షాకింగ్ అనిపించింది. ఎందుకంటే ఒక సింగిల్ చెక్కతో అంత డిజైన్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే చాలా వీణలు ఉంటాయి అన్నమాట. అవి ఏంటంటే రెండు మూడు అటాచ్మెంట్లు ఉంటాయి. బట్ అలా కాకుండా ఈ సింగిల్ చెక్కతో చేయడం అంటే అది మామూలు విషయం కాదు. వీణలో కూడా చూసారుగా జై శ్రీరామ్ శ్రీరామ అని చెప్పేసి రాశారనమాట. సో ఈయన ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ ఫాదర్కి అప్పుడు నేషనల్ అవార్డు కూడా వచ్చిందంట వీణలు చేసే దాంట్లో. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ వీణ వచ్చేసి వాళ్ళు వచ్చేసి ఎవరికో గిఫ్ట్గా చేశారంట. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల మూడు వందల రూపాయలు అనమాట. సో చాలా బాగున్నాయి అనమాట. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా ఇది జనరల్గా ఎవరికి పడితే వాళ్ళకి తెలియదు అనమాట. సో ఎవరికైతే సంగీతం సో అందులో ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఈ వీణ ప్రత్యేకతలు ఏంటి అనేది. సో ఇది ఆరు వేల మూడు వందల రూపాయలు అన్నమాట ఈ వీణ. అది చాలా బాగుంది, క్లాసికల్గా విత్ గిఫ్ట్ ప్యాక్లా అనమాట ఇలా చేశారనమాట. మనకి ఎప్పుడైనా కావాలంటే మనం ముందు ఒక వారం ముందు చెప్తే ఇస్తారంట. ఇది యాక్చువల్గా అయోధ్య వెళ్ళే వీణ అనమాట. ఇది చూస్తున్నారుగా చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం. నెక్స్ట్ వచ్చేసి ఆ కింద చూసారు కదా జై శ్రీరామ్ అని రాసింది. సో మరొక టూ మంత్స్లో ఇది వచ్చేసి అయోధ్యకి ఒక మంచి ముహూర్తం నాడు మన ఎమ్మెల్యే గారు వచ్చేసి సో అది అయోధ్యకి ఇస్తున్నారనమాట. నాకైతే ఇది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనమాట. ఎందుకంటే అది నాలుగు నెలలు పట్టిందంట ఒక వీణను చేయడానికి, అది విత్ హ్యాండ్ మేడ్ అనమాట. సో నేనైతే ఫోటోలు కూడా తీసుకున్నా. సో ఇవి కాకుండా వాళ్ళు చిన్న చిన్న గిఫ్ట్ వీణలు కూడా చేస్తూ ఉంటారనమాట. సో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి రెండు వేల మూడు వందల రూపాయల నుంచి ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి Gollapalli లో బొబ్బిలి వీణల కంపెనీలు ఉన్నాయన్నమాట. అక్కడ ఇవన్నీ తయారు చేస్తూ ఉంటారనమాట. ఇవి చూస్తున్నారుగా ఈ వీణలన్నీ, ఇవన్నీ గిఫ్ట్ ప్యాక్ అనమాట. గిఫ్ట్స్కి ఎవరికైనా ఇవ్వాలనుకుంటా, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏమైనా మ్యారేజ్ అకేషన్స్కి లేకపోతే ఏదైనా మ్యూజికల్ ఉంటాయి కదా, సో అటువంటి కార్యక్రమాల్లో మనం గిఫ్ట్స్కి ఇవ్వాలంటే సో అవి మనం ఒక వన్ వీక్ ముందు ఆర్డర్ చేస్తే వాళ్ళు ఇస్తారనమాట. లేకపోతే వీళ్ళకి మీడియేటర్గా లేపాక్షి ఉంది కదా, సో అక్కడ వచ్చేసి మన ఈ వీణలన్నీ దొరుకుతాయి అనమాట. సో ఇవి చూస్తున్నారుగా చాలా చిన్న చిన్న వీణలు అనమాట. సిక్స్ ఇంచ్ ఉంది, సెవెన్ ఇంచ్ ఉంది, లెవెన్ ఇంచెస్ ఉంది, థర్టీన్ ఇంచెస్ చాలా ఉన్నాయన్నమాట. మనకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఒక వీణే కాకుండా తబారా చాలా డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఏమైనా కావాలన్నా కానీ మనం లేపాక్షి నుంచి అయినా కొనుక్కోవచ్చు, లేకపోతే వీళ్ళకి ఫోన్ చేసినా కానీ బొబ్బుల్లో ఉన్న Gollapalli వీణల కేంద్రంలో వన్ వీక్ ముందు చెప్తే మనకి ఇస్తారనమాట. సో అన్ని స్టార్టింగ్ వచ్చేసి రెండు వేల మూడు వందల నుంచి ఉన్నాయి. సో మీకు ఏ లెవెల్లో కావాలి, ఏ రేంజ్లో కావాలని మనకు డిజైన్ ఉన్నట్లయితే ఆ డిజైన్ ప్రకారం మనకు వీణ చేసేసి ఇస్తారనమాట. నేనైతే కంప్లీట్గా సో వాళ్ళతో చిట్ చాట్ చేయడం కూడా జరిగిందనమాట. సో వాళ్ళ యొక్క డైలీ రొటీన్ లైఫ్ ఎలా ఉంటుందో సో ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel అండి. నిజంగా బొబ్బులకి అయితే నిజంగా గర్వకారణం అనమాట. ఎందుకంటే బొబ్బిలి వీణ అయోధ్యల మందిరంలో పెడుతున్నారంటే అది చిన్న విషయం అయితే కాదు. సో నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలన్నమాట. నిజంగా ఆ రోజు తొందరగా రావాలి. మరొక టూ మంత్స్లో మనం ఏమొచ్చేసి అయోధ్యలో సో మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సో అయోధ్య రామ మందిరంలో పెడతారన్నమాట. నిజంగా అభినందించాలన్నమాట. Thank you so much.